అన్నయ్య vinayaka chavithi వచ్చేసింది అన్నయ్య. ఇక్కడ ఆరు అడుగుల నుంచి ఇరవై అడుగుల వరకు విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహం కాస్ట్ ఎంతో చివరిలో చెప్తా చూడండి అన్నయ్య. చివరి వరకు దసరాకి రెండు రోజులు సెలవులు తక్కువ ఇచ్చినా వినాయక చవితికి ఎక్కువ రోజులు సెలవులు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అన్నయ్య. మీరు ఏమంటారు అన్నయ్య? కామెంట్ చేయండి అన్నయ్య. మనందరం ఎక్కువ రోజులు జరుపుకునే పండుగ వినాయక చవితి అన్నయ్య. వినాయక చవితికి ప్రతి ఊర్లో ఒక విగ్రహం పెడతారు అన్నయ్య. అది కూడా చాలా పెద్దది పెడతారు. ఎందుకు పెడతారో తెలుసా అన్నయ్య? ఒకప్పుడు ఇన్ని రకాల విగ్రహాలు, ఇన్ని రంగుల రంగుల విగ్రహాలు లేవు కదన్నయ్య. vinayaka chavithi అంటే మట్టి విగ్రహాలే చేసేవాళ్ళు అన్నయ్య. ఈ విగ్రహాలు తయారు చేయడానికి కావాల్సిన మట్టిని కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చేవాళ్ళు కదన్నయ్య. ప్రతి ఊరికి ఒక చెరువు ఉండేది. ఆ చెరువులోని తీసుకొచ్చిన మట్టినే ఉపయోగించేవాళ్ళు అన్నయ్య. దేవుడి కోసం ఉపయోగించే మట్టి కాబట్టి ఆ చెరువు కూడా చాలా పవిత్రంగా ఉండేలాగా చూసుకునేవాళ్ళు అన్నయ్య. ఒకవేళ ఆ ఊరి చెరువులో చెత్త చెదారం పిచ్చి మొక్కలు ఏమైనా పెరిగిపోయినా ఆ చెరువును శుభ్రం చేసిన తర్వాత మాత్రమే దేవుడి కోసం మట్టిని తీసుకొచ్చేవాళ్ళు అన్నయ్య. అంటే vinayaka chavithi కల్లా ఆ ఊరి చెరువులు శుభ్రపడేవి అన్నయ్య. vinayaka chavithi వర్షాకాలంలోనే కదన్నయ్య వచ్చేది. ఇంకా వర్షాకాలంలో పడిన వర్షాలకు ఆ ఊరి చెరువులు నిండేవన్నాయి. vinayaka chavithi వల్ల ఆ ఊర్లో చెరువులన్నీ బాగు చేసుకునేవాళ్ళు అన్నయ్య. ఇంకా వర్షాకాలంలో పడిన వర్షాలకు ఆ చెరువులో నీటిని అన్నిటికీ వాడుకునేవాళ్ళు. పల్లెటూరులో పెద్దలు ఊర్లో చెరువు దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న వినాయక విగ్రహాలు చేసుకుని ఇంట్లో ప్రతిష్ఠించుకునేవాళ్ళు అన్నయ్య. ఇప్పుడు చెరువులు ఎక్కడ ఉన్నాయన్నాయి? ఒకవేళ ఏదైనా ఊర్లో చెరువులు ఉన్నా వాటిని ఎవరైనా ఆక్రమించుకుంటామో, లేకపోతే ప్లాట్లు చేసేయటమో, లేకపోతే ఏదైనా చేపల చెరువు చేసి ఎవరికైనా లీజుకి ఇచ్చేయటమో చేస్తున్నారన్న. ఇంకా సిటీ అని లేదు, పల్లెటూరు అని లేదన్న, అందరూ కూడా బయట దొరికే విగ్రహాల మీద ఆధారపడుతున్నారు. ఇలా బయట దొరికే విగ్రహాలు వాడటం వల్ల ఒక మంచి ఉంది, ఒక చెడు ఉందన్న. చెడు ఏంటంటే అన్న అందరికీ తెలిసిందేనన్న. నవరాత్రులు పూజలు అయిపోయిన తర్వాత వినాయకుడు నా గంగమ్మ తల్లి దగ్గరికి చేర్చాలి కదన్న. అలా చేర్చేటప్పుడు ఈ విగ్రహాలను ఈ నదిలోనో కాలంలోనో సముద్రంలో కలుపుతాం అన్న. ఈ విగ్రహాలకు ఉన్న రంగుల వల్ల ఆ నీళ్ళన్నీ కలుషితం అయిపోతాయి అన్న. నీళ్ళలో ఉన్న చేపలు కూడా చనిపోవటం, వాటి సంతానోత్పత్తి తగ్గిపోవటం జరిగిద్ది అన్న. అందుకే గవర్నమెంట్ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడొద్దు, మట్టి విగ్రహాలు వాడనని చెప్పి ప్రచారం కూడా చేస్తున్నారు అన్న. కొన్ని స్వచ్ఛంద సంస్థల వాళ్ళు అయితే మట్టి విగ్రహాలు ఫ్రీగా పంచి పెడుతున్నారు అన్న. ఇప్పుడు మంచి ఏంటో చూద్దాం అన్న. vinayaka chavithi అంటే ప్రతి సందుకి ఒక విగ్రహం పెడతారన్న. అలాంటిది ప్రతి సందుకు ఒక విగ్రహం పెడితే మండలానికి ఎన్ని పెడతారో, జిల్లాకి ఎన్ని పెడతారో, రాష్ట్రానికి ఎన్ని పెడతారో ఒకసారి ఆలోచించండి అన్న. రాష్ట్రం అంతా కలిపి వేలల్లో లక్షల్లో పెడతారన్న విగ్రహాలు. ఈ వినాయక విగ్రహాల తయారీ వల్ల చాలా మంది కళాకారులకి, కార్మికులకి ఉపాధి దొరుకుతుంది అన్న. ఈ కార్మికులే మట్టి వినాయక విగ్రహాలు చేస్తే వాళ్ళకే ఉపాధి ఉండిద్దని, పర్యావరణానికి కూడా ఎటువంటి ప్రమాదం ఉండదన్న. వీళ్ళు మట్టితో విగ్రహాలు చేయకపోవడానికి కారణం కూడా మనమే అనుకుంటున్నాను అన్న. ఎందుకంటే అన్న ఒక ఊర్లో పది విగ్రహాలు పెడితే పది విగ్రహాలు కూడా పది రకాలుగా ఉండాలనుకుంటాం అన్న మనం. మళ్ళీ మనం తీసుకునే విగ్రహం కూడా చాలా పెద్దది ఉండాలనుకుంటాం అన్న. మట్టితో రకరకాల వినాయకుల్ని, పెద్ద పెద్ద వినాయకుల్ని చేయలేక కార్మికులు ఇలా చేస్తున్నారు అనుకుంటున్నాయి. ఇన్ని వినాయక విగ్రహాలు ఒకేసారి చూసేసరికి నాకు ఆనందంగా అనిపించింది అన్నయ్య. ఇక్కడ ఏ రెండు విగ్రహాలు కూడా ఒకే రకంగా లేవు అన్నయ్య. ఒకవేళ విగ్రహాలు ఒకే రకంగా ఉన్న రంగులు డిఫరెంట్గా వేశారన్నయ్య. కళాకారుల నైపుణ్యం అంతా వినాయకుడి కళ్ళల్లోనే కనిపిస్తుంది అన్నయ్య. మనం ఎటువైపు నుంచి ఉన్న వినాయకుడు మనల్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది. పూర్తయిన వినాయకుడి కళ్ళను ఒకసారి మీరే గమనించండి అన్నయ్య. చూశారు కదన్న ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. మీరు వినాయక చవితికి విగ్రహాన్ని కొనుక్కునేటప్పుడు ఏం చూసి కొనుక్కుంటారా అన్నయ్య? రేట్ చూసి కొనుక్కుంటారా, హైట్ చూసి కొనుక్కుంటారా, లేకపోతే ఆకారం చూసి కొనుక్కుంటారా అన్నయ్య?
ఇక్కడ చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయన్న, అవి కూడా ఒకసారి చూద్దాం. ఈ చిన్న విగ్రహాలు ఆరు అడుగుల నుంచి ఆరున్నర అడుగుల వరకు ఉన్నాయన్న. చూశారు కదన్న ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయో. చిన్న విగ్రహం ఆరు అడుగుల నుంచి పెద్ద విగ్రహం ఇరవై అడుగుల వరకు ఉన్నాయన్న. ఆరు అడుగుల విగ్రహం వచ్చేసరికి ఎనిమిది వేలు చెప్పారన్న. పదిహేను అడుగుల విగ్రహం పదహారు వేలు చెప్పారన్న. ఇరవై అడుగుల పెద్ద విగ్రహం అయితే ఇరవై రెండు వేలు చెప్పారన్న. వీటిలో చాలా వరకు విగ్రహాలు అడ్వాన్స్ బుకింగ్ అయిపోయినాయి అన్న. మీ సైడ్ వినాయక విగ్రహం రేట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అన్న.